Welcome to T two B live. మా T two B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
S S Rajamouli all time epic wonder Baahubali part two release అయ్యి ఆరు వారాలు కావస్తున్న సమయంలో ఆల్ టైమ్ హిస్టారికల్ రికార్డులు ఆల్మోస్ట్ ముగియవచ్చాయి. తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన ఈ సినిమా అన్ని ఏరియాలలోనూ అద్భుతమైన కలెక్షన్లతో సంచలనం సృష్టించింది. ఇక ఇండియాలో ఇతర రాష్ట్రాల్లో ఆల్మోస్ట్ అన్ని ఏరియాలలో ఇండస్ట్రీ హిట్ గా నిలిచిన ఈ సినిమా ఒక్క కేరళలో మాత్రమే సెకండ్ ప్లేస్ ని దక్కించుకుంది. కాగా తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా ఇప్పటి వరకు టోటల్ గా వచ్చిన షేర్ నూట తొంభై మూడు కోట్లను చేరగా టోటల్ రన్ లో మరో కోటి కోటిన్నర వరకు వచ్చే అవకాశం ఉందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. దాంతో మ్యాజికల్ రెండు వందల కోట్ల మార్కును ఈ సినిమా అందుకోవడం దాదాపు అసాధ్యమే అని ట్రేడ్ విశ్లేషకులు తేల్చేశారు. దాంతో అన్ని రికార్డులతో అద్భుతాలు సృష్టించిన bahubali పార్ట్ టూ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ అల్టిమేట్ రికార్డును కూడా అందుకొని ఉంటే మరింత గొప్పగా ఉండేదని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. కానీ ఇది వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లో హైయెస్ట్ షేర్ సాధించిన bahubali పార్ట్ వన్ నూట పద్నాలుగు కోట్ల రికార్డును తిరగరాసిన ఈ సినిమా టోటల్ రన్ లో నూట తొంభై ఐదు కోట్ల దాకా కలెక్ట్ చేయడం ఖాయమని తేలడంతో ఈ హిస్టారికల్ రికార్డును రానున్న రోజుల్లో ఏ సినిమా అందుకోగలదని అందరూ ఆశగా ఎదురుచూస్తున్నారు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T two B live subscribe చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.